డ్రగ్స్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని DSFI జాతీయ అధ్యక్షులు వివేక్ పిలుపునిచ్చారు. ఈ నెల 15న సంత్ సేవాలాల్ జయంతి పురస్కరించుకొని లంబాడీల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలో 2K run నిర్వహించారు. మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా సమాజాన్ని నిర్మించేందుకు కృషి చేయాలని వివేక్ సూచించారు. మత్తుకు అలవాటు పడి గంజాయి సేవించి యువత జీవితాలు నాశనం చేసుకుంటుందన్నారు. గ్రామాలు, పట్టణాల్లో మాదక ద్రవ్యాల విషయాల్లో అన్ని వర్గాలు కఠినంగా వ్యవహరించాలని, యువతకు వాటికి దూరంగా ఉంచాలని, డ్రగ్స్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు.
ఉస్మానియా గడ్డపై ఇవాళ 287వ సంత్ సేవాలాల్ జయంతిని పురస్కరించుకొని కేవలం జయంతి నాడు మాత్రమే కాకుండా 365 రోజులు కూడా సంత్ సేవాలాల్ కానివ్వండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానివ్వండి, పూలే ఒక మార్గదర్శకాల్లో ముందుకు పోవాలి అని చెప్పి మరొక్కసారి ఉస్మానియా గడ్డ నుంచి చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి DSFI జాతీయ అధ్యక్షుడిగా నా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలలో ఎంత మేరకు మనం ముందున్నాం అనేది మరొక్కసారి మనం అందరం కూడా మేల్కోవాల్సిన సమయం ఇది. మనం దేనికి హై ప్రియారిటీ ఇస్తున్నాము, ఏ ఎంజాయ్మెంట్కి, ఏ పబ్ కల్చర్కి హై ప్రియారిటీ ఇస్తున్నాము అని ఒకసారి ఆలోచించి యువత మొత్తం కూడా ఏ విధంగా అయితే మాదక ద్రవ్యాలకి లోబడి మాదక ద్రవ్యాలకి పూర్తిగా వాళ్ళకు వ్యసనంలాగా మార్చుకునే విధంగా అయితే ముందుకు పోతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, కేవలం మాదక ద్రవ్యాలు తీసుకుంటే తనకి మాత్రమే పరిమితం కాకుండా తన ఒక్క ఓన్ హెల్తే కాకుండా తన నుంచి సమాజం, సమాజం నుంచి ఫ్యామిలీ, ఫ్యామిలీ నుంచి సొసైటీ, సొసైటీ నుంచి స్టేట్, స్టేట్ నుంచి ఈ దేశం యొక్క భవిష్యత్తు పూర్తిగా మీ చేతిలో ఉన్నది. యువత అంటేనే దేశ భవిష్యత్తు. ఈ యువత దేశ భవిష్యత్తుని ఏ విధంగా తీర్చిదిద్దాలో ఇక్కడి నుంచే అడాలసెంట్ ఏజ్ నుంచి మనం అందరం కూడా ముందుకు తీసుకుపోవాలి. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు మేల్కొని ప్రభుత్వం యొక్క చర్యలు ఏ విధంగా ఉండాలి అంటే కేవలం తీసుకునే వాళ్ళపై ఉన్నటువంటి చర్యలు కాకుండా ఎవరైతే పెడ్లర్స్ ఉన్నారో, ఎవరైతే అమ్ముతా ఉన్నారో, విక్టిమ్స్పై ఏ విధంగా అయితే రీహాబిలిటేషన్కి మీరు చర్య తీసుకుంటూ ఉన్నారో, ఎవరైతే ఈ పెడ్లింగ్ చేస్తున్నారో వాళ్ళకి సంపూర్ణంగా శిక్షలు ఏ విధంగా ఉండాలంటే ఇంకొకసారి మాదక ద్రవ్య పేరు తీసుకుంటేనే భయపడే విధంగా శిక్షలు ఉండాలి. ఇవాళ అనేక
media మిత్రులకు నమస్కారం. నా పేరు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్, లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుని. మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో ఉన్నటువంటి 15 కోట్లకు పైచిలుకున్నటువంటి బంజారాలు, తెలంగాణలో 50-60 లక్షలకు పైచిలుకున్న లంబాడీల ఆరాధ్య దైవము సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి రాబో ఫిబ్రవరి నాడును పురస్కరించుకొని ఉస్మానియా వేదికగా 2K run నిర్వహించినటువంటి లంబాడీ ఐక్యవేదిక విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము సేవాలాల్ మహారాజ్ ఎవరు, తను చెప్పిన మాటలు ఏంటి, తను చెప్పినటువంటి ఏదైతే మద్యం ముట్టకూడదు, అహింసావాదాన్ని పాటించాలి, శాంతి సన్మార్గంలో నడవాలి అనే తన బోధనలను మళ్ళీ సమాజానికి చేరవేయడానికి ఈరోజు 2K run ద్వారా మేము నిర్వహించుకోవడం జరిగింది.
ఈటీవీ కొంచెం జరుపమ్మా, ఈటీవీ జరుపు. రైట్.